దేవాలయం రోడ్డు పక్కనే ఉంది. రోడ్డు పక్కన ఉన్న దేవాలయాన్ని నేషనల్ హైవేస్ పేరుతో ప్రాజెక్టు శాంక్షన్ చేసిన తర్వాత whether it it is feasible or not అనేది ఆ నేషనల్ హైవే డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటది. ఈ డిపార్ట్మెంట్ లోకల్ ఆర్ఎంబి డిపార్ట్మెంట్ పైన ఉంటది. వాళ్ళందరూ కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాతనే ఈ యొక్క రోడ్డు కాంట్రాక్ట్ రోడ్డు అనేది వేశారు. ఆ సమయంలో రోడ్డు అలైన్మెంట్ ఏదైతే ఉందో ఆ అలైన్మెంట్ ఈ దేవాలయాన్ని పక్కకు మార్చుకోకుండా ఎటువైపు అయినా తీసుకుంటే సరిపోయేది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా హిందువుల పైన హిందూ మనోభావాలకు విలువలు ఇవ్వని ఈ అధికారులు, ప్రభుత్వ అధికారులు, లేకపోతే ఇక్కడ ఉన్న న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గుడిని తీసేయాలని చెప్పేసి సంకల్పించారు. అందు అనంతపురం పట్టణంలో, అనంతపురం నగరంలో ఎనభై పర్సెంట్ హిందూ ఉన్నారు. ఎనభై పర్సెంట్ హిందువుల యొక్క మనోభావాలు మీకు పట్టవా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం ఈ వేదిక పై నుంచి. చాలా మంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. అర్ధరాత్రి పూట రెండు గంటలకు, మూడు గంటలకు, ఒంటి గంటకు అవమానకరంగా మనం చూస్తున్న చాలా ఈ రోడ్డు వేశారు నేషనల్ హైవే అనంతపురం పట్టణంలో తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు. ఆ తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల హైవేలో మన హిందువులకు సంబంధించిన గంగమ్మ గుడి ఉందండి నడిముంకలో. గంగమ్మ గుడిని వెనక్కి జరుపుకున్నాం మనం, అభివృద్ధికి మనం సహకరించాం. ఆర్యవైశ్యుల యొక్క ముఖద్వారం ఉంది వాసవి ధర్మశాల అమ్మవారి సత్రం, దాన్ని కూడా వెనక్కి జరుపుకున్నాం. లలిత కళా పరిషత్ పక్కన వినాయక స్వామి టెంపుల్ ఉండేది, దాన్ని కూలగొట్టారు, ఇంతవరకు అతిగతి లేదు. శివకోటి అట్లే అదే రోడ్లో కొద్దిగా ముందుకు పోతే శివకోటి అనే దేవాలయం ఉంది కలెక్టర్ ఆఫీస్ పక్కన. ఆరు అడుగుల ఎత్తు, ఆరు అడుగులు మొత్తం కూడా వెనక్కి జరుపుకున్నాం గుడిని పైకి లేపి అరవై లక్షల రూపాయల ఖర్చుతో. శివకోటి దేవాలయం పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్ ఏదైతే ఉందో అమ్మవారి టెంపుల్ ను మొత్తానికి కూల్చేశారు, కట్టల. ఆ ఆలయ ధర్మకర్త ఎవరైతే ఉన్నారో అమ్మ పెద్దమ్మ వాళ్ళ సొంత స్థలం పక్కన మూడు సెంట్లుంటే ఆ మూడు సెంట్ల స్థలాన్ని దేవాలయానికి దానం చేసి అమ్మవారి టెంపుల్ అక్కడ ప్రతిష్ఠించారు. హిందువులమైన మనమందరూ కూడా అయిపోయింది, నాలుగు సంవత్సరాలు దాటిపోయింది. నాలుగు సంవత్సరాలు దాటిపోయినా కూడా పదహైదు పర్సెంట్ పద్నాలుగు పర్సెంట్ ఉన్న మైనారిటీల యొక్క ఓట్ల కోసం, ఓట్ల కక్కుర్తి కోసం విలువనిచ్చి అక్కడ ఉన్న మసీదు కాంప్లెక్స్ ను, మసీదును కాదు పడగొట్టాల్సిందే పడగొట్టమని చెప్పేసి చెప్తుంది, మసీదు కాంప్లెక్స్ మాత్రమే పోతుందని చెప్పేసి ఒక్కసారి కాదు రెండు సార్లు కాదమ్మా, ఇప్పటికి మూడు సార్లు పరిహారం ఇచ్చారు. ఇప్పుడు మూడోసారి దాదాపు పది కోట్ల రూపాయలు ఆ మసీదు యొక్క షాపింగ్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో ఆ షాపింగ్ కాంప్లెక్స్ కు పరిహారం రెడీగా ఉంది.
అభివృద్ధికి సహకరిస్తున్న హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవాలయాలను కూలగొట్టుకొని కాక వెనకాల కట్టి వెనకాల కట్టుకొని సహకరిస్తూ ఉన్నాం. ఏదైతే మత మౌఢ్యం తలకెక్కించుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ మత మౌఢ్యం తలకెక్కి ఆ పిశాచి మతం ఏదైతే ఉందో ఆ పిశాచి మతం మత మౌఢ్యం తలకెక్కి ఆ ప్రదేశం నుంచి దానికి కాంపెన్సేషన్ గా ఈద్గా మైదానం ఇచ్చారు. దానికి కాంపెన్సేషన్ గా ఇంకొక చోట మసీదులు నిర్మించారు. దానికి కాంపెన్సేషన్ గా పది కోట్ల రూపాయలు అకౌంట్ లో నేషనల్ హైవేస్ అకౌంట్ లో రెడీగా ఉంది. ఒప్పించాల్సిన బాధ్యత ఈ జిల్లా కలెక్టర్ కు, ఈ జిల్లా ఆర్డీఓకు, ఈ జిల్లా జాయింట్ కలెక్టర్ కు ఉంది. ఒప్పియరే, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అనంతపురం నగర ప్రజలు కావచ్చు, గ్రామీణ ప్రజలు కావచ్చు, అందరు ఇబ్బంది పడుతున్నారు. ఎవరి ఇబ్బందులు పట్టించుకోకుండా కేవలం ముస్లింల యొక్క ఓట్ల కోసం, ఓట్ల కక్కుర్తి కోసం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానీ ఒక లెటర్ తీసుకొని వచ్చింది త్రీ మెన్ కమిటీ అని చెప్పేసి. ఆ త్రీ త్రీ మెన్ కమిటీని డిసైడ్ చేస్తుంది కాబట్టి ఎవరు కూడా ఇంప్లీట్ కావద్దని చెప్పేసి. దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఒక రెండు నెలల కిందట సమాచారం అడిగితే ఆ సమాచారంలో ఇచ్చింది ఏంటంటే దాదాపు రోడ్డు మొత్తం పూర్తయిందండి, సప్తగిరి సర్కిల్లో మాత్రమే కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది. ఆ సప్తగిరి సర్కిల్లో కోర్టు కోర్టులో కేసు ఉన్న కారణంగా డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి చెప్పింది. కోర్టులో ఎవరయ్యా ప్రతివాదులు అంటే జిల్లా కలెక్టర్, జిల్లా జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ. ఈ నలుగురు ఆ త్రీ మెన్ కమిటీతో పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందో ఆ త్రీ మెన్ కమిటీతో పర్యవేక్షించాల్సిన.